తిరుగుతున్నారు. మీరు ఒకసారి అనుకునేటప్పుడు మీ భార్యలను అడగాలి, నీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినాడ్రా, ఇంటికో ఉద్యోగం ఇచ్చినాడ్రా. అక్క లాస్ట్ ఎలక్షన్లప్పుడు వచ్చి ఏం చెప్పిండు కేటీఆర్? ఏమి ఇల్లు నా ఆంధ్రోడు ఇచ్చినాయి, ఆలు మొగలు వండుకుంటే కాళ్ళు గోడలకు తగులుతున్నాయి, ఇలా కోళ్ళ గుళ్ళలాగానే ఉన్నాయి, ఆడోళ్ళు స్నానం చేస్తే బట్టలు మార్చుకోవడానికి లేదు, అల్లుడు వస్తే ఏడ వండుకుంటాడు, బిడ్డ వస్తే ఏడ వండుకుంటుంది, అల్లుడు ఆకిట్ల కూర్చుంటుండు, ఈ డబ్బా ఇల్లు వద్దు బిడ్డ, మనకు డబల్ బెడ్రూమ్ వస్తుందని చెప్పిండు. హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది, టాయిలెట్ ఉంటుంది, బాత్రూమ్ ఉంటుంది. అల్లుడు నడిమిట్ల ఫ్యాన్ కింద కూర్చుంటాడు, ఆలు మొగలు సాపుకున్నంత దూరం కాలు సాపుకోవచ్చు అని చెప్పిండు. ఇవాళ ఒక్క తల్లి కన్నా డబల్ బెడ్రూమ్ ఇచ్చినోడు ఉంటే పుణ్యాత్ముడు ఆడు చూపి ఒకసారి కాలు మొక్కిపోదాం అనుకుంటున్నాడు. ఇవాళ రాలే డబల్ బెడ్రూమ్ ఇల్లా. కానీ ఆయన చింతమడకలు మాత్రం ఊర్లో ఇంటికి 1800 ఇండ్లు ఇచ్చిండు, ఇంటికి 10 లక్షలు ఇచ్చిండు. మనమేం పాపం చేసినాం అక్క, మనకెందుకు ఇస్తలేడు అన్నట్టు. మనం వచ్చినప్పుడు పోయినసారి చెప్పిండు, మీరు ఈసారి కనుక డబల్ బెడ్రూమ్ ఓపెనింగ్కి వస్తా కళ్ళు తేవాలి, కోడి కొయ్యాలి, నాకు దావత్ ఇయ్యాలి అన్నాడు. అరే నీ కోసం తెచ్చిన మేకపోతు ముదిరిపోయింది, గుడాలు వాసిపోయినా నీ లొట్టకంట నా సొట్టపుల్ల పెట్ట ఇప్పటిదాకా రాగవైతివి, ఇల్లు ఇయ్యకపోతివి, ఇదా నీ సంగతి అని అడుగుతా. ఇలా చాలా మంది యువత సోదరులు ఉన్నారు, చాలా మంది యువకులు ఉన్నారు. పాపం తెలంగాణకు ఆంధ్రాకు తెలంగాణకు ముడిపెట్టిండు. తెలంగాణ రాష్ట్రం వస్తే ఇంటికో ఉద్యోగం అని చెప్పిండు. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే ఐటీలోనే నార్త్ వాళ్ళు వచ్చారు, హోటల్స్లలోనే ఒరిస్సా వాళ్ళు వచ్చారు, రైల్వేలనేమో బీహార్ వాడు వచ్చిండు, వ్యాపారంనేమో రాజస్థాన్ వాడు, గుజరాత్ వాడు వచ్చిండు, గ్రానైట్ వ్యాపారంలో రాజస్థాన్ వాడు వచ్చిండు. ఆంధ్రోళ్ళకేమో తిట్లు మిగిలినాయి, తెలంగాణకేమో తిప్పలు మిగిలినాయి. నా తెడ్డు ఇక ఏముందిరా? ఇటువంటి పరిస్థితులలో మనకేమొచ్చింది అని కల్వకుంట్ల చంద్రశేఖరరావుని అడుగుతున్నా. అందుకనే ఒక వ్యక్తి మాట మీద ఉండాలంటే బాడీలో 3 వంతులు నీళ్లు ఉండాలి. ఈడు 3 వంతుల మందు ఉన్నాక మాట మీద ఏడుంటాడు అక్క? ఉండడు. అందుకనే చెప్పిన మాట మీద ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ. పచ్చని జెండాలు, పసుపు జెండా స్వచ్ఛతకు నిదర్శనం, ఉదయిస్తున్న సూర్యుని కిరణాలు పసుపు, జ్వలించే జ్వాల అంచులు పసుపు, మన తెలుగుదేశం జెండా పసుపు. ఈ జెండాను కాపాడుకో ప్రతి ఒక్కడు. నీ పార్టీ ఏడుంది అంటుండు. బలంగా ఓట్లేసి పార్టీ ఈ మూసాపేటలో బాలాజీ నగర్లో ఉన్నదిరా అని చూపాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని ఇంకొక ఆయన వస్తాడు, జై శ్రీరామ్ పోతే మళ్ళా రామ్ అనుకుంటూ ఒక ఆయన వస్తాడు, అటుకిట్లా నమ్మేరు. తర్వాత అక్బరుద్దీన్ ఓవైసీ అంటాడు, మచ్చర్బాయల్ మా 30-40 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండు ఓల్డ్ సిటీ ఎట్లా ఉందో గట్లే ఉంది. మొన్ననే చెప్పిండు ఎన్టీఆర్ ఘాటు కూలుస్తా అంటే గా మీటింగ్లో కూడా చెప్పిన, అరే అక్బర్ ఆడి అట్లా మాట్లాడకరా, మా వాళ్ళు శ్రీకాకుళం వాళ్ళు నిన్ను షెట్టు కట్టేసి లాగులో తొండలు ఇచ్చి పెడతారు కొడుకా అని చెప్పి.
మాట్లాడాడు. నేను గా బండి సంజయ్ అనే పెద్ద మనిషికి, భారతీయ జనతా పార్టీ ఆయన కూడా ఎన్టీ రామారావు మీద బడ ప్రేమ కలిగినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్తూ, రేపు నరేంద్ర మోడీ వస్తుండు, ఒక భారతరత్న అవార్డు ఇప్పించి అన్నా అని చెప్తున్నా. అందుకనే కులాలు, మతాలు, వర్ణాలు, వర్గాలు అందరి పార్టీ తెలుగుదేశం పార్టీ కాలాతీతం అవుతుంది. కాబట్టి సైకిల్ గుర్తు మీద ఓటేసి ఈ ఇద్దరిని గెలిపించి, వచ్చే గెలిచిన తర్వాత ఊరేగింపులా మరింత మాట్లాడుకుందామని ముగిస్తున్నాను. ధన్యవాదాలు.